మాదిగ ABCD వర్గీకరణకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఖమ్మం జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడు బొడ్డు బొందయ్య అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల కోసం బీఆర్ఎస్ నేతలు మాదిగ రిజర్వేషన్ కోసం మాట్లాడడం తగదన్నారు. అసెంబ్లీలో సైతం సీఎం revanthreddy ప్రకటన చేశారని గుర్తు చేశారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో పలువురు నాయకులు మీడియాతో మాట్లాడారు.
అంతే తప్ప మీరు మీలాగా మాటలు ఇచ్చి దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీది కాదు. అంతేకాదు, వర్గీకరణ విషయంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 1996లో, 1994లో ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఏర్పడిన తర్వాత 96లో మాదిగ రిజర్వేషన్ ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పేసి చంద్రబాబు గారు నిర్ణయించారు. దాని తర్వాత 1997 జూను 5వ తారీఖున జీవో రిలీజ్ చేశారు. చేస్తే దాని మీద కొన్ని అభ్యంతరాలు వస్తే అసెంబ్లీలో చర్చించి మరలా ఏకంగా వర్గీకరణ సమ్మతమైందే, రాష్ట్రాలకు అధికారం ఉంది, అసెంబ్లీలో తీర్మానం చేసి మనం సాధించుకోవచ్చు అని చెప్పేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీర్మానం పెట్టి అసెంబ్లీలో ఆ రోజు ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, అప్పుడున్న జనార్దన్ రెడ్డి గారు కానివ్వండి, దానికి పూర్తిగా మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ రోజు మద్దతు ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ వర్గీకరణ ఏర్పడింది 2000 సంవత్సరం, టీడీపీ వర్గీకరణ చేసింది 2000 సంవత్సరంలో. ఆ వర్గీకరణ ఫలాలు 2000 వరకు పొందిన తర్వాత కొంతమంది మా మల సోదరులు కోర్టుకు వెళ్ళడం జరిగింది. అయినా కూడా ఇది రాష్ట్రాలకు సంబంధించిన అంశం కాదు, ఇది రాష్ట్రపతి ద్వారానే జరుగుద్ది అని చెప్పేసి ఆ రోజు సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇస్తే దాన్ని 2004 సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు రాజ్యాంగ ప్రక్రియ ద్వారానే ఎస్సీ వర్గీకరణ చేస్తాం అని చెప్పేసి ఏకగ్రీవంగా అసెంబ్లీ తీర్మానం చేయించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రోజు సీఎంగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు వర్గీకరణకు అనుకూలం అని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం.